Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యము మనము ఎన్నో సంవత్సరాలుగా వింటున్నాం. కానీ ఈ వాక్యము ఎంతో ఎంతో పరమార్థమైనదండి. మరి ఈ మాట దేవుని దూత గొర్రెల కాపరులతో సెలవిస్తున్న మాట అండి. ఎందుకంటే ఆ గొర్రెల కాపరులు ఎన్నో వర్తమానాలు విన్నారు. కానీ ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే సంతోషకరమైన సువర్తమానం అండి. అంటే వారి జీవితంలో సంతోషించే కాలం అనేది వచ్చింది, సంతోషించే సమయం అనేది వచ్చింది అని అక్కడ సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళ దేవుని దూత. మనము జాగ్రత్తగా ఆలకిస్తే మరి ఎవరికి సంతోషము అంటే ఆయన ప్రజలకి సంతోషం అండి. అంతేకాదు, ఆయనని నమ్మిన వారికి సంతోషించే సమయం, ఆయనని వెంబడించే వారిని, ఎవరైతే ఆ దేవాది దేవుణ్ణి వెంబడిస్తున్నారో వారికి సంతోషించే సమయము, మంచి మనస్సు కలిగిన వారికి అది సంతోషించే సమయం. భూమి మీద ఎవరూ కూడా ఆ రీతిగా జన్మించలేదండి. కావున మరి చక్కటి సువర్తమానము, సంతోషించే సువర్తమానమును ఆనాడు దేవుని దూత సెలవిచ్చింది. కావున మరి ఎవరెవరు ఆయన యందు సంతోషించగలుగుతారు అంటే ఆయనను నమ్మిన వారు, ఆయన ఎదుట పరిశుద్ధమైన జీవితము కలిగిన వారు, ఆ ప్రభువుని వెంబడించిన వారు, ఆ ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి నడిచేవారు, వీరందరూ కూడా ప్రభువులో సంతోషిస్తూ ఉంటారు. మరి ఆ సంతోషించే సమయంలో ప్రియమైన వర్లరా, మరి ప్రతి ఒక్కరు కూడా పాల్పొందాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గొర్రెల కాపరు చూడండి ఎంతగా సంతోషించారంటే కేవలం ఆ వర్తమానం విని అక్కడ ఊరుకోలేదండి. ఆ వర్తమానం విన్న తర్వాత ఆ ప్రభువును చూడాలనుకున్నారు, వెళ్ళిపోయారు. చూశారు, వచ్చారు, అయిపోయిందిలే అనుకుంటే కాదండి. మరి ఆ ప్రభు గురించి ఇతరులకి చాటి చెప్పే విధముగా మరి వాళ్ళు అంతగా సంతోషించారు. వారి మనస్సు అంతగా సంబరపడిపోయిందండి. కావున సంతోషించే సమయము ఉన్నదని మనం ఎల్లప్పుడూ కూడా గుర్తెరగాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.